మళ్ళీ ఈయన ఏమన్నా అక్కడ ప్రాధాన్యత ఇవ్వడం, రేవంత్ రెడ్డి కూడా అదే పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి అందుకని అరికపూడి గాంధీని పిలిచి ఇచ్చే కొత్త రాజకీయాన్ని మొదలు పెట్టారు పదవి ఇవ్వడం వెనక.
అట్లేముండదు, ఏదో ప్లానింగ్ ఉంటుంది. అంటే ఒకటి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు అయితే కనుక ఏ హరీష్ రావుకి ఇచ్చారనుకోండి, మొత్తం తెలుసు ఆర్థిక వ్యవస్థ, ఈ లెక్కలు బొక్కలన్నీ తీస్తాడు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనుభవం ఉన్న వాళ్ళకి ఇస్తే బొక్కలన్నీ తీస్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఎంతమందికి డబ్బులు ఇచ్చాం ఇదని చెప్పారు, అందులో ఎంత జరిగిందో లెక్కల్లో తేలిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆధారాలన్నీ ఇవ్వాల్సింది పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి.
హ్మ్.
అందులో బీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తే కనుక మొత్తం బొక్కలన్నీ తీస్తారని చెప్పేసి తన మనుషులకి ఇప్పించుకుందాం అనుకుని ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చట్టబద్ధంగా అయితే కనుక అతను ఆ పార్టీనే అని ఉంటుంది కాబట్టి బీఆర్ఎస్ సింబల్కి ప్రాతిపదికన అది గేమ్ నడుపుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్, హైదరాబాదులో రేపు పొద్దున మేయర్ ఎలక్షన్స్లో కొట్టాలంటే ఖచ్చితంగా ఆ ఏరియా వాళ్ళని తీసుకోవాలి, అందుకోసం చేర్చుకుని ఉండొచ్చును.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. అంటే ఒక మియాపూర్ అంటే ఒక మియాపూర్ నుంచి ఇచ్చినంత మాత్రాన రేపు పొద్దున్న జిహెచ్ఎంసీలో అదే.
వీళ్ళకి కూడా అవసరం కదా, ఒక్కడనే కాదు కదా, హైదరాబాద్లో వాళ్ళని కాన్సన్ట్రేట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
మధ్యలో కేసీఆర్ అడ్డుపడ్డాడు కాబట్టి కొంత కంట్రోల్.
ఒక రకంగా హైడ్రా వ్యవహారం డైవర్ట్ అయిపోయిందా దీనివల్ల కంప్లీట్‌గా? ఈ అరెస్టులు గాని, ఇప్పుడు హరీష్ రావు అరెస్టు, ఇది అరెస్టు, వీళ్ళిద్దరి గొడవ, కౌశిక్.
ఇది 2 రోజులు శని ఆదివారాలు హైడ్రా జరుగుద్ది.
హ్మ్.
మీకు ఎప్పుడైనా శని ఆదివారాలు హైడ్రా యాక్టివిటీ ఉంటుంది, మిగతా రోజుల్లో ఉండదు.
అంతే. అవును. హ్మ్. అవును.
ఎందుకంటే ఆ 2 రోజులు కోర్టులకు వెళ్ళలేరు వీళ్ళు.
హ్మ్.
కోర్టులకి ఇదివరకు కనుక ఎవరినైనా వేధించాలనుకుంటే శుక్రవారం సాయంత్రం అరెస్ట్ చేసేవాళ్ళు, శనివారం ఆదివారం సెకండ్ సాటర్డేను ఆదివారం సెలవు పెట్టుకుని బెయిల్ వాళ్ళ గ్యారెంటీ వస్తుంది అనుకున్న వాళ్ళని ఈ 2 రోజులు జైల్లో ఉంచే పని చేసేవాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిదే ఇదంతా.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి.